బావా ఫస్ట్ పార్ట్ చూసి అందరూ ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. ఇక రెండో పార్ట్ లోకి వచ్చేసరికి మనకి పాల సముద్రం, బ్రెడ్ ఆమ్లెట్, చీకులు, అలాగే కాలినడక కర్రదోశ చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనకి విక్రమార్కుడు సినిమాలో బాబూజీ టోల్ గేట్ లాగా జామినీ టోల్ గేట్ అంట. తలా ఒక్క ఇంటికి 20 రూపాయలంట.
చేస్తామని.
అప్పటికే ఐదైపోయింది. అక్కడ చూస్తే మేమే ఫస్ట్ వచ్చామనుకుంటే అప్పటికే బెల్లం చుట్టూ మూగిన ఈగలాగా మొత్తం మూసేశారు. సరే ఆ సూర్యుడు ఎప్పుడు పైకి వస్తాడా, ఎప్పుడు పాల సముద్రం వస్తాడో చూస్తానో రానే వచ్చేసింది. అందరూ ఒక్కసారి కేరింతలు కేకలతో ఓరెత్తిపోయింది అక్కడంతా.
వర్త్ వర్మ, వర్త్. మనం చేసే పనులన్నీ వర్తే వర్మ. కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, వేరే లెవెల్ వర్మ, మైండ్ బ్లోయింగ్.
ఏది చూడ్డాకైతే వెళ్ళామో అది కనబడేసరికి కళ్ళు అన్ని బయలు కమ్మేసినాయి అనమాట. ఇంకా పాల సముద్రం పాల సముద్రం అంటే ఏంటో అనుకున్నాం కానీ నిజంగా ఆకాశంలో సముద్రాలు కెరటాలు కొడుతున్నట్టుగా అనిపించింది. అయితే sun raise అయితేనేమో పాల సముద్రం పోతుంది, సన్సెట్ అయితే పాల సముద్రం ఉంటుంది. మా ఫ్రెండ్స్ అందరూ sun raise తగ్గించమన్నారని మన బిల్డప్ బాబాయ్ లాగా ఏంట్రా బాబు చెప్పొచ్చు కదా అని చెప్పి కొంచెం తగ్గించాను. దానివల్ల ఇంకాసేపు పాల సముద్రాన్ని ఎంజాయ్ చేశారు అందరూ. అక్కడే వెచ్చవెచ్చగా చలిమంట వేసారు, దాన్ని కూడా కొంచెం ఎంజాయ్ చేసాం. ఇంకా అక్కడ నుంచి మీకు తెలుసు కదా ఆకలి, సరే అని చెప్పి బ్రెడ్ ఆమ్లెట్ ఆర్డర్ చెప్పాం. అదిగో ఆ కుర్చీని మడత పెట్టి పెట్టి అన్నట్టు బ్రెడ్ ఆమ్లెట్ ని అలా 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 మడత పెట్టేసి టక్మన్ ప్లేట్ లో వేసాడు. అది ఇచ్చి ఇవ్వగానే గబగబా తినేసాం. టేస్ట్ అయితే బాగానే ఉంది. దాని తర్వాత టీ చెప్పాడు మా వాడు, అదేమో 20 రూపాయలు చెప్పాడు. వెంటనే బేరమాడి 10 రూపాయలు రాదా అన్నాడు. ఎందుకు రాదో వస్తుందని చెప్పి 2 గ్లాసులు ఇచ్చాడు. వెంటనే ఫలక్నామాకే పంచా అని చెప్పి తాగేసాం. ఆ తర్వాత ఎగ్ నూడిల్స్ చెప్పాం. ఆ ఎగ్ వేసి కసకస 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 అని పిండేసి తొక్కేసి నాతో ఇచ్చాడు. ఇక చివరిగా చీకులోడు మిగిలిన సరే అని చెప్పి ఆడు పని ఆడు చేసుకుంటున్నాడు. మనం మాత్రం ఖాళీగా ఉండలేక మన చీకులు మనమే కాల్ చేసుకుందాం అని చెప్పి కూర్చుని ఓ 4 చీకులు కాల్చుకుని మా వాళ్ళకి ఇచ్చేసి మిగతా నేను తీసుకుని వేడి వేడి పొగ సరే ఉఫ్ ఉఫ్ ఊదుకుంటా అలా లాగేసాను మొత్తం చీకులని. ఎంతైనా మనమే కాల్చాం కదా, బాగున్నాయి. Please like and subscribe to my channel. అక్కడ వ్యూ పాయింట్ ఒకటి కట్టారండి, అది కూడా చాలా బాగుంది. అక్కడ నుంచి చూస్తే ఇంకా అదిరిపోతుంది. ఆ తర్వాత మా ఊరు రామ్ గోపాల్ వర్మ స్టైల్లో నన్ను అలా కూర్చోబెట్టి కింద నుంచి పైకి అలా జూమ్ చేసి లాగితే నన్ను ఏదో స్టిల్ ఇమ్మన్నాడు, అలా చూపించాను. అక్కడ నుంచి చూపిస్తే మళ్ళీ అలా పాల సముద్రం చూపుతుంది. ఆ తర్వాత టైటానిక్ డైరెక్టర్ జేమ్స్ కెమెరాన్ తీసినట్టు నన్ను గుట్ల మీద నుంచోబెట్టేసి వీడియో తీసేస్తున్నాడు. పక్కన కాలు వచ్చేస్తున్నాడు. చోలరా బాబు అంటే ఏంటే అంటే మేమే కాదు, కొత్త జంటలు పాత జంటలు వచ్చిన జంటలు అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు. తిరిగి చూస్తే అందరూ వెళ్ళిపోయారు. సరే అని చెప్పి మేము కూడా బయలుదేరిపోయాం. అయితే ఈసారి రిటర్న్ జీప్ మీద కాకుండా కాలినడకన వెళ్ళాం. ఇలాగే లాస్ట్ సారి వచ్చినప్పుడు మేము అప్పటికి రోడ్డు వేయలేదు, ఆ రోడ్డు నడుచుకుంటూ ఎక్కాం. అప్పుడు చాలా కష్టపడాల్సి వచ్చింది. ఇప్పుడు అయితే జీపులు వచ్చినాయి, చాలా హ్యాపీ అయిపోయింది. అయితే అలా నడుచుకుంటూ పాత అనుభవం గుర్తు చేసుకుంటూ జాగ్రత్తగా కిందకి వచ్చాం. దిగ్గానే దోశ స్మెల్ వచ్చింది. అన్ని సెంటర్ లో ఆగిపోయాం. ఇగో కర్ర దోశ, మేమైతే ఎగ్గ కారం దోశ చెప్పాం. అదిగో అలా పిండేసి అక్క అలా తిప్పేసింది. సరే అని చెప్పి అందులో 2 ఎగ్గలు కొట్టమని చెప్పి కాస్ట్ ఎక్కువ వద్దన్నారు. ఏం పర్లేదు వేసేయమని చెప్పాం. సరే అని చెప్పి మా కోసం 2 ఎగ్గలు వేసి ఉల్లిపాయలు వేసి తిప్పేసింది. దాని తర్వాత ఇక్కడ దగ్గరలో ఏమన్నా అడిగితే స్ట్రాబెర్రీ తోటలు ఉన్నాయని చెప్పారు. సరే అని చెప్పి దాని తర్వాత ఇంకెక్కడికి వెళ్దామా అని ప్లాన్ చేసుకుంటే ధారాపల్లి వాటర్ ఫాల్స్ కి వెళ్దాం అన్నారు. ఓకే ఓకే అనుకున్నాం అందరూ. ఈ లోపల దోశ 2 ఇడ్లీ వేసి ఇచ్చారు. అవి వేసుకుని లబలబా లాగేసాం. ఎందుకంటే అప్పటికే నడిచి వచ్చాం కదా, ఆకలి వేస్తుంది, తెలియదే ఉంది. కానీ దోశ మాత్రం చాలా బాగుంది, చాలా బాగా వేసారు. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Please subscribe to Kakinada Kiran. Next part లో సన్ఫ్లవర్ తోటలు, స్ట్రాబెర్రీ తోటలు, అలాగే దారాపల్లి వాటర్ ఫాల్స్ చూద్దాం.